Kaleshwaram అంటే 3 బ్యారేజీలు, 15 రిజర్వాయర్లు, 21 పంప్ హౌజులు, 19 సబ్స్టేషన్లు, 203 కిలోమీటర్లు టన్నెల్స్, 1531 కిలోమీటర్ల గ్రావిటీ కాల్వలు, 141 టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ, కోటి ఎకరాల ఆయకట్టు. ఇది కాళేశ్వరం కథ అని కారోళ్ళు చెప్తున్న లెక్క. ఏహే మేడిగడ్డ మేడిపండు, అన్నారం ఆగమాగం, సుందిళ్లకు సున్నం, ఉష్కెల పేక మేడలు, కూలిపోతట్టున్న పిల్లర్లు అని సర్కార్ చెప్తున్న ముచ్చట. మరి గీ లెక్క కూడా చూడుర్రి.
కాళేశ్వరం కథలు బయట పెట్టిందులో CAG Report. అంటే సర్కారు ఖర్చులు ఆమ్దాని పక్కా లెక్కలు చూసే సెంటర్ సంఘము. ఈ ప్రాజెక్ట్ కట్టడానికి 63,000 కోట్లు చాలదని డిజైన్లు మార్చి ఖర్చులు పెంచి 1,06,000 కోట్లు గుంజిరట. మొత్తం కట్టే వరకు ఇంకో 41,000 కోట్లు పెట్టాల్సిందే. పిల్లలు ఎత్తెంత, పొడిగేంది, గేట్లెన్ని అనేది ఫైనల్ కాకుండానే ఆత్రం మాత్రం 25,000 కోట్లు చదివించిందట అప్పటి సర్కారు. మేము మా గొప్ప ప్రాజెక్టు కడుతున్నామని 15 బ్యాంకుల కాడ 87,000 కోట్లు అప్పు తెచ్చిండ్రు. ఎట్లా తీరుస్తారని అడిగితే నీళ్ళమ్మి కడతామని చెప్పిరట. అందుకెళ్ళి 1,600 కోట్లు ఏరే పథకాలకు పెట్టిండ్రు. 14 ఏండ్లు 700 కాంచెల్లి 14,000 కోట్ల దాకా మిత్తిలే కట్టాలి. అన్ని మోటార్లు నడిపిస్తే కరెంటు బిల్లులకు 10,000 కోట్లు. ఇంత ఖర్చు పెట్టినా నీళ్లు వారాల్సిన భూములు 50,000 ఎకరాలు తగ్గించిరట. మెయింటెనెన్స్ ఖర్చు తక్కువ చూపించి లాభాలు ఎక్కువ చూపించిండ్రు. కరెక్ట్ గా టెస్టులు చేయకుండానే భూకంపం వచ్చే జాగల మల్లన్న సాగర్ కట్టిరట. అంత ఆగమాగం ఉందని CAG Report ఇస్తే అందరికీ తెలవాలని అసెంబ్లీ పెట్టింది గవర్నమెంట్. డబల్ బెడ్రూమ్ ఇండ్ల కథ కూడా గిట్లనే ఉన్నది. లోన్లు తెచ్చి ఏరే పథకాల ఖర్చు పెట్టిర్రు, కట్టిన ఇల్లు వంచకుంటే నష్టం అవుతుంది. ఈ లోన్లు మిత్తిలు కట్టేదానికి కొత్త అప్పులు తెచ్చిండ్రు. పింఛన్లు కూడా ఇవ్వవలసిన వాళ్ళకి ఇవ్వకుండా ఏరేటోళ్ళకి ఇచ్చిరని తేలింది. కష్టం చేసిన పైకం అయితే ఓ పద్ధతి మీకెళ్ళి నడుసు. పబ్లిక్ కట్టిన పన్నులు ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడితే మొత్తం అప్పులు 6,71,000 కోట్లాయే మరి.